స్పెషల్గా మనం ఇలాంటి డ్రెస్సులు స్టిచ్ చేయాలంటే అసలు ఎంత క్లాత్ పడుతుంది, ఎన్ని మీటర్స్ తీసుకోవాలి, అలాగే ఏ మోడల్కి ఎంత క్లాత్ తీసుకుంటే మనం ఇలాంటి డ్రెస్సులు అనేది డిజైన్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి డ్రెస్ ఇంతకుముందు నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశానండి. పోస్ట్ చేస్తే చాలామంది నాకు కమెంట్ చేశారు, ప్లీజ్ అండి ఈ డ్రెస్ స్టిచ్చింగ్ అనేది షేర్ చేయండి అనేసి. నేనైతే షూట్ చేయలేకపోయానండి. ఇది చెప్పాను కదా, ఇంతకుముందు హౌస్ షిఫ్ట్ అవుతూ 2 అవర్స్లో ఈ డ్రెస్ స్టిచ్ చేయాల్సి వచ్చింది, అందుకోసం నేను షూట్ చేయలేకపోయాను. నెక్స్ట్ టైం తప్పకుండా ఈ వీడియో అనేది నేను చేసి షేర్ చేస్తాను. కానీ మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను, ఎలాగ డిజైన్ చేశాను, ఎంత క్లాత్ పట్టింది అనేసి నన్ను డౌట్స్ అడుగుతున్న వాళ్ళ కోసం నేను ఈ వీడియోలో క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాగా నేను నెట్లోనే ఈ ఫోటో తీసుకున్నాను అనమాట. నెట్లో ఈ ఫోటో డౌన్లోడ్ చేసుకొని యాజ్ టీజ్కి ఇలా స్టిచ్ చేద్దాం అనుకొని, బట్ మళ్ళీ దాన్ని నేను కొంచెం మోడర్న్గా డిఫరెంట్గా ఉండాలనేసి దాన్ని మళ్ళీ నేను చేంజ్ చేసుకొని స్టిచ్ చేశాను. ఇదిగోండి, ఇక్కడ వీడియోలో 3 లేయర్స్ కనిపిస్తున్నాయి. ఫ్రిల్ వచ్చేసి నేను ఇక్కడ 1 లేయరే పెట్టాను. పైన చెస్ట్ దగ్గర ఒక హోల్ అనేది ఇచ్చాను అనమాట, బోట్ నెక్ పెట్టి. కానీ మనం క్లైమేట్ని బట్టి మనం డ్రెస్ అనేది డిజైన్ చేసుకుంటే గ్రాండ్గా ఉండాలి, అలాగే మనం వేసుకోవడానికి కంఫర్ట్గా ఉండాలన్నమాట. ఇదిగోండి, ఇది నేను లాస్ట్ ఇయర్ స్టిచ్ చేసినటువంటి ఫ్రాక్ అనమాట. ఇది కూడా కాటను ప్లస్ బెనారస్ క్లాత్ రెండు మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసి ఇలాగ డిజైన్ చేసుకున్నాను. ఇటువంటి ఫ్రాక్స్ ఏవైనా కానీ డిఫరెంట్గా డిజైన్ చేసుకోవాలంటే మనకి 3 to 3.5 metre వరకు అయితే క్లాత్ పడుతుందండి. ఇట్లా బోర్డర్స్ వేయాలంటే మరొక 1 మీటర్ ఎక్స్ట్రా క్లాత్ పడుతుందన్నమాట. ఓకే, ఇదిగోండి ఈ ఫుల్ డీటెయిల్. ఈ డ్రెస్కి వచ్చేసి కంప్లీట్గా 3 మీటర్ క్లాత్ అయితే నాకు పట్టింది. ఎందుకంటే కింద ఫ్రిల్ అనేది నేను ఒక లేయరే ఇచ్చాను అనమాట. గేరా కొంచెం ఎక్కువ ఇచ్చేసి ఒక లేయరే ఫ్రిల్ పెట్టాను. ఇక్కడ నడుము దగ్గర మనకి హిప్ బెల్ట్ లాగా సపరేట్గా పెట్టుకోకుండా నేను ఇలాగా మనకి పూసల్లాగా లేస్ వస్తుంది కదా, దాన్ని నేను ఇందులోనే అటాచ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. అంటే మళ్ళీ తీయకుండా అందులోనే స్టిచ్ చేశాను మనం ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడే. ఇదిగోండి, కింద ఒక ఫ్రిల్ పెట్టాను కదా, ఒక ఫ్రిల్ పెట్టాను కాబట్టి మనకి 3 మీటర్ క్లాత్ అయితే సరిపోయిందనమాట. మన హైట్ని బట్టి మనకి ఈ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అనేది పడుతుంది. మ్యాక్సిమం 2.5 నుంచి 3 మీటర్ వరకు అయితే సరిపోతుంది ఈ టైప్ ఆఫ్ డ్రెస్కి. ఇక్కడ చెస్ట్ దగ్గర చూడండి, నేను ఇట్లా బోట్ నెక్ పెట్టేసి ఒక చిన్న హోల్ అయితే ఇచ్చానమాట. ఇది లైనింగ్ వేసి స్టిచ్ చేసిన డ్రెస్ అండి. లైనింగ్ వేస్తే మనకి లైఫ్ ఎక్కువ వస్తుంది, ఫినిషింగ్ అనేది కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇది మనం ఇక్కడ నడుము దగ్గర మీరు లేస్ వేసుకోపోయినా కూడా సపరేట్గా మనకి లెదర్తో లెదర్ది హిప్ బెల్ట్ అనేది దొరుకుతాయి కదా, అలా కూడా మీరు పెట్టేసుకోవచ్చు. అది కూడా ట్రెండీగానే డిజైన్ బాగుంటుంది. ఇదిగోండి ఇట్లాగా టోటల్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది ఈ ఫ్రాక్కి. నేను నెక్స్ట్ టైం మీకు తప్పకుండా ఈ మోడల్ స్టిచ్ చేసి మీకు వీడియో అనేది షేర్ చేస్తాను. నన్ను ఎక్కువ మంది అడుగుతున్నారు, చాలా బాగుంది ఫ్రాక్ డీటెయిల్స్ పెట్టండి అక్క, నాకు వీడియో ఉంటే షేర్ చేయండి అని. సారీ అండి, ఇది నాకు టైం లేక నేను స్టిచ్ చేస్తాను కదా, ఇది పాపకి నేను ఫంక్షన్ ఉండడం వల్ల స్టిచ్ చేసి పంపించాల్సి వచ్చి టైం లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.